ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
శాస్త్రంలో మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పబోయేటువంటి అంశం ఏమిటి అంటే, మనకి గనక ఏదైనా ఒక అంశము ముందుగా తెలిసినా లేదా ముందుగా దాన్ని మనం కంట్రోల్ చేయగలమని మనకు అనిపించినా అది మన జీవితాన్ని మారుస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఏది ముందుగా తెలిసినా ఆ తెలిసిన విషయం మనం కంట్రోల్ చేయగలమని అనుకున్నా, లేదా మనం ఒక పని చేయడం ద్వారా అది కంట్రోల్ అవుతుందని అనుకున్నా కూడా మన జీవితం అద్భుతంగా మారుతుంది. ఇది ఈరోజు టాపిక్. అది ఎలాగా అంటే మూడు విషయాలు ఇక్కడ. ఒకటి, మన స్వప్నంలో రావడం వల్ల తెలుసుకోవడము, లేదా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు నిమిత్తం, నిమిత్త శాస్త్రము అంటారు, నిమిత్తం ద్వారా తెలియడము. మూడవది, ఈ తెలిసిన అంశాన్ని మనం ఏ రకంగా దాన్ని మన జీవితంలో మార్చుకోవడానికి ఏం చేయగలము అనేటువంటి విషయం. ఈ మూడు విషయాలు మనం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఒక్కొక్క రాశిరీత్యా ఒక్కొక్క లగ్నరీత్యా చూసుకుంటే కనుక, తులాలగ్నము తులారాశి. తులలో కనుక మీరు జన్మించారు అంటే తులా లగ్నం కానీ తులారాశి కానీ జరిగేటప్పుడు మీ యొక్క జననం జరిగింది అన్నప్పుడు మీకు ప్రకృతి ఏ రూపంలో మీకు చెప్తుంది, అది మేజర్ డెసిషన్స్ తీసుకునేటప్పుడేనండి, చిన్న చిన్న విషయాలకు కాదు, బాగా అర్థం చేసుకుని. మేజర్ డెసిషన్స్ అంటే ఏంటి, ఒక వివాహము, ఒక అగ్రిమెంటు, ఒక బిజినెస్ స్టార్ట్ చేయడము, లేకపోతే ఎవరితోనైనా ఒక సంబంధం కుదుర్చుకోవడము, ఒక గృహ గృహ సంబంధించిన కొనుక్కోవడం, ఇట్లా మేజర్ మీ లైఫ్లో ఇది మేజర్ అనుకుంది, ఇంపార్టెంట్ అనుకున్న విషయాలకి స్వప్న రూపంలోనో మన చుట్టూ ఉండేటువంటి పరిస్థితుల రూపంలోనో ఎలా చెప్తుంది అంటే, ఇక్కడ ఒక చూడండి, ఒక్కోసారి మనకి ఒక స్వప్నం వస్తుందంటే అట్లాగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. శరీరము కృషించినటువంటి స్థితిలో ఉండేటువంటి కొన్ని సంఘటనలు జరుగుతున్నట్టుగా మీకు స్వప్నంలో రావడం. రెండవది, ఏదైనా జీర్ణమైనటువంటి దేవాలయాలు, పాడైపోయినటువంటి దేవాలయాలు స్వప్నంలో రావడం. లేదా సమ్టైమ్స్ ఈ సూర్యుడు మేఘాల చాటును వెళ్తున్నట్టుగా కనబడటం ఇండికేషన్, లేకపోతే స్వప్నంలో రావడం, మొత్తం మేఘామృతం అయిపోయి సూర్యుడు కనబడట్లేదు అన్నట్టుగా రావడం, అంటే ఏదైనా ఎనీథింగ్ ధర్మానికి హాని జరుగుతున్నట్టు, ధర్మానికి విరుద్ధంగా అయ్యేటువంటి సంఘటనలు వినడం కానీ, స్వప్న రూపంలో రావడం కానీ, ఫోన్లో వినడం కావచ్చు, యూట్యూబ్ చూడడం కావచ్చు. అయితే ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఎప్పుడు అవే వీడియోలు చూసే వాళ్ళకి ఇది సంబంధం లేదు. ఇప్పుడు కొంతమంది చూస్తుంటారు అంటే ఈ రోజు అదే పనిగా చూస్తూ ఉంటారు, అప్పుడు అది స్వప్నంలోకి వచ్చినా సంబంధం లేదు, బాగా అర్థం చేసుకోండి. అలాగే బంగారానికి సంబంధించింది ఏదైనా పోయినట్టుగా ఏదైనా వచ్చినా, అంటే స్వప్న రూపంలో వచ్చినా, మీ చుట్టూ ఉన్న దీంట్లో తెలిసిన, అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రకృతి తల్లితో సమానం, ఈక్వల్ టు మదర్. ఎందుకు అంటే ప్రకృతి అమ్మవారు. ఆ ప్రకృతి మనల్ని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ప్రకృతి ఒక లాంగ్వేజ్లో మనకి ఇండికేట్ చేస్తుంటుంది. సో తులాలగ్నము ఆర్ తులారాశి, తులారాశిలో ఏ నక్షత్రంలో జన్మించినా ఇది ప్రకృతి మీకు ఈ రూపంలో ఇండికేట్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అలాగే మరి దీన్ని మరి ఎట్లాగంటే దీన్ని అధిగమించడం ఎలాగా, నాకు ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ స్టార్ట్ చేయాలి కానీ నాకు ప్రకృతి ఇట్లా ఇండికేషన్ ఇస్తుంది అన్నప్పుడు నేను చెప్పేది ఒకటే, వీలైనంత మట్టుకు దాన్ని పోస్ట్ పోన్ చేయండి. చేసి ఆ పోస్ట్ పోన్ ఒక ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు సంథింగ్ పోస్ట్ పోన్ చేసాం. అప్పుడు మనకు ఆ సమయంలో మనం ఎక్కడైనా కరెక్ట్ చేసుకోవాలా అనేటువంటి దాన్ని ఒకసారి చూసుకోండి. Something is going to correct చేసుకోవాల్సింది ఏదో ఉంది, మీ బిజినెస్లో కావచ్చు, మీరు చేసుకునేటువంటి దాంట్లో కావచ్చు. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక వ్యక్తి ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు. అనుకునేసరికి అక్కడి నుంచి ప్రతిదీ ఆటంకాలు జరుగుతూ వచ్చాయి లైఫ్లో. అంటే something is going to correct చేసుకోవాల్సింది ఏదో ఉంది, అది మనము చూసుకోవాలని అర్థం. ఆ వ్యక్తి అంటే నేను యథార్థంగా జరిగినటువంటి సంఘటన చెప్తున్నాను, నేను మీకు షేర్ చేస్తున్నాను. ఆ వ్యక్తి ఏం చేశాడంటే, ఇలా ఇన్ని ఆటంకాలు, ఇంత తలనొప్పి ఉందంటే ఈ బిజినెస్కి సంథింగ్ ఏదో నేను ఏదో ఎక్కడో తప్పు చేస్తున్నాను అర్థమైంది అతనికి. అర్థమయ్యి ఒకసారి మీటింగ్ పెట్టుకున్నాడు అందరితో, ఏమండి మనం ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాం, ఎందుకో నాకు ఆటంకాలు వస్తున్నాయి, సో let's analyse అని చెప్పి చూస్తే మార్కెట్లో ఆ ప్రోడక్ట్ సంబంధించింది ఏదైతే సహజంగా మార్కెట్లో వేరే వేరేవి సేమ్ ప్రోడక్ట్ వేరే వేరే ఉంటాయో ఆ మైనస్లు ఇందులో ఇంకెక్కువగా ఉన్నాయి. అలాంటప్పుడు ఆ ప్రోడక్ట్ వెళ్ళదు. అప్పుడు వాళ్ళు దాన్ని రెక్టిఫై చేసి ఇది మేము ఈ రకంగా లాంచ్ చేస్తున్నామని అన్నప్పుడు అప్పుడు then వాళ్ళకి పాజిటివ్ సైన్స్ కనబడడం స్టార్ట్ చేసాయి అక్కడి నుంచి. అంటే ఏంటి, ప్రకృతి మనకి ఇండికేట్ చేస్తుంది నువ్వు ఎక్కడో రాంగ్ స్టెప్ వేయబోతున్నావు, నువ్వు ఇక్కడ సరిగ్గా చెక్ చేసుకో అని చెప్పడమే. మిమ్మల్ని ఏదో ఆపడమనో, మిమ్మల్ని ఆపదు, మిమ్మల్ని ఏం చేయదు, మీకు చెప్తుంది అంతే. అది మీరు అర్థం చేసుకోగలగాలి. మరి ఇటువంటివి ఏదైనా ఆటంకాలు జరుగుతున్నాయి, దాన్ని క్లియర్ చేసుకోవాలంటే మీరు విష్ణువు యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి. అమ్మవారి ఆరాధన, విష్ణు ఆరాధన ఎంత చేస్తూ ఉంటే మీకు ప్రకృతి ఇంకా ఇండికేట్ బాగా చేయగలుగుతూ ఉంటుంది. మీరు ఆపదల్లో పడకుండా మహావిష్ణు మిమ్మల్ని కాపాడతాడు. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశం ఏదైతుందో దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అదేమిటి అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైనా ఒక స్వప్నం వచ్చింది అంటే దానికి మీరు ఉదయం దాని గురించి ఆలోచించిన, అంటే స్వప్నశాస్త్రంలో ఉన్న రూల్స్ అండి ఇవన్నీ, ఉదయం పూట దాని గురించి తదేకంగా ఆలోచించినా ఆ స్వప్నం వస్తే దానికి సంబంధం లేదు. లేదా మీరు దాని గురించి ఎవరితోనైనా మాట్లాడినా, లేనట్లయితే మీకు అనారోగ్యంతో ఉండి ఆ స్వప్నం వచ్చినా, మీరు అది ఊహించుకున్న దాని గురించి ఇలా జరుగుతుందేమో ఊహించుకున్న స్వప్నంలోకి వస్తే ఆ స్వప్నానికి మీకు సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక విషయం ఏంటంటే, ఏదైనా ఒక అంశం, ఏదైనా ఒక గుడ్ సైన్ కావచ్చు, బ్యాడ్ సైన్ కావచ్చు, మీరు ఒక పని స్టార్ట్ చేసే ముందు రిపీటెడ్గా ఇస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే it's going to something good or something bad. అంటే ఎలాగా, మనం ఒక పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, అంతట్లో ఒక ఫోన్ వచ్చి ఒక బ్యాడ్ news వినబడింది, వెంటనే ఆపేయడం మంచిది అక్కడ. ఎందుకంటే ప్రకృతి మీకు చెప్తుంది, ప్రకృతి is equal to అమ్మవారు, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రకృతి అంటే ఎవరో కాదు, ఈ విశ్వం మొత్తాన్ని నిండున్నటువంటిది అమ్మవారు. అది ఈశ్వర రూపం అనుకోండి, ఆ పరమేశ్వర రూపం అనుకోండి, ఆ పరమేశ్వర శక్తి అయినటువంటి అమ్మవారు అనుకోండి. ఇది బాగా అర్థం చేసుకోండి. అలాగే ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఏమవుతుందంటే, దీన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసిన అంశం ఇది ఏంటంటే, కొన్నిసార్లు మన కర్మ తొలగడానికి మనం భగవత్ సంబంధించిన ప్రయత్నాలు చేసేటప్పుడు కూడా కొన్నిసార్లు ఆటంకాలు వస్తాయి. అంటే ఎలా అంటే, ఒక చిన్న దీక్ష తీసుకోబోతున్నాం అనుకోండి, దీక్ష తీసుకునే ముందు కొన్ని ఆటంకాలు వస్తాయి. అప్పుడు ఏంటంటే అది ప్రకృతి ప్రకృతిలో ఒక నెగిటివ్ సైన్ ఆపడం. ఎందుకంటే ప్రకృతి అనేటువంటిది పాజిటివ్ నెగిటివ్స్తో సంబంధాలు కలిగి ఉంటుంది. అంటే దేవతా శక్తులతోనే ఉంటుంది, అసుర శక్తులతోనే ఉంటుంది, కర్మ ఉంటుంది. కర్మ ఏం చేస్తుందంటే, నువ్వు ఈ దీక్ష తీసుకోవడం వల్ల నువ్వు బాగుపడతావు కాబట్టి నీ యొక్క లైఫ్ అద్భుతంగా వెళ్ళబోతుంది కాబట్టి, అంటే భగవద్ ధ్యానంలో వెళ్ళినప్పుడు నీ యొక్క కర్మ దగ్ధం అవుతుంది. అయ్యేటప్పుడు కూడా కొన్ని ఆటంకాలు వస్తాయి. అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓహో దీనివల్ల నేను బాగుపడబోతున్నాను కాబట్టి కర్మ ఆపుతుంది అని అర్థం చేసుకోవాలి. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే, నేను ఈ గుడికి వెళ్దాం అనుకుంటే ఆటంకం వచ్చిందంటే ఆ గుడికి వెళ్ళకూడదేమో, నేను ఈ పూజ చేద్దామంటే ఆటంకం వచ్చింది నేను ఈ పూజ చేయకూడదేమో అనుకుంటారు. అలా కాదు. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పిల్లవాడికి ఒక తల్లి మెడిసిన్ వేస్తుంది, కడుపులో ఏదో పురుగులున్నా ఆ పిల్లవాడు ఏడుస్తాడు. అయ్యో ఏడుస్తున్నాడు కాబట్టి వద్దేమో అనుకుంటే ఎట్లా? ఆ పిల్లవాడు చేదుగా ఉంది కాబట్టి వద్దంటాడు. లేకపోతే పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడి ఇష్టపడట్లేదు కానీ ఆపం కదా అంటే ఏమిటి, ఒక మంచి పనికి మాత్రం వీటిని తీసుకోకూడదు. అంటే ఎలాగా, ఒక ధర్మమైనటువంటి పని చేస్తున్నాము, ఒక లోక కళ్యాణం కోసం ఒక పని చేస్తున్నాము, ఒకరికి దానం ఇస్తున్నాము. ఉదాహరణకి పాపం ఒకరికి చదువు లేదు, లేకపోతే పలానా పలానా ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి ఏదో డబ్బులు ఇవ్వబోతున్నారు, ఇది మీ సహృదయంతో రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి కాదండి, ఒక దానంలాగా లేకపోతే ఒక సహృదయంతో ఒక హెల్ప్ చేయబోతున్నారు, దానికి ఇటువంటివి వర్తించవు. ఏమంటే ఒక హెల్ప్ చేయడానికి వెళ్ళబోతున్నానండి, నాకు మధ్యలో ఆటంకం వచ్చింది, హెల్ప్ చేయొచ్చా చేయకూడదా అనేటువంటిది కాదు. ఇది బాగా అర్థం చేసుకోండి. ఈ సైన్స్ అంటే ఈ యొక్క ప్రకృతి యొక్క సంబంధం స్వప్న రూపమా, మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతి రూపంలో ఇచ్చే సిగ్నే ఏవైతే ఉన్నాయో ఇవి మీకు వస్తున్నాయి అంటే మీరు ఒక మంచి దీంట్లో వెళ్ళబోతున్నారు. వీటిని నేను రాసుల వారిగా ఎలా అయితే చెప్పానో దీన్ని ఎట్లా బ్రేక్ చేయాలి, దీన్ని ఎలాగా సెట్ చేసుకోవాలి అనేటువంటిది మీరు ఈ రకంగా చేసుకుంటే మీ యొక్క జాతకం, మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి దీన్ని దీన్ని బాగా అర్థం చేసుకోండి. అలా కాకుండా మనం ఏంటంటే మనం చాలామంది ప్రకృతి ఏం చెప్తుందో వినం ఫస్ట్. అయితే ఇక్కడ మనకి ఒక చిన్న ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం చెప్పి ముగిస్తాను. అదేమిటి అంటే, ప్రకృతి చెప్పేది మనకు అర్థం అవ్వాలన్నా, ప్రకృతితో మనం మమేకమై మన జీవితాన్ని గడపాలన్నా ఒక్క విషయం బాగా అర్థం చేసుకోండి. అదేమిటి అంటే మనము ఓపెన్ మైండెడ్తో ఉండాలి. ఓపెన్గా ఉంటేనే మనం దాన్ని తీసుకోగలుగుతాము. చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఒక ఒక గిన్నె ఉంది, ఇలా ఉంటే వర్షం పడినటువంటిది ఇందులో స్టోర్ అవుతుంది వాటర్, ఇలా ఉంటే స్టోర్ అవుతుంది. ఎలాగో మనం ఓపెన్గా ఉంటేనే ప్రకృతి మనకి ఇచ్చేటువంటి సిగ్నల్స్ తీసుకుంటుంది. ఓపెన్గా ఉండడం అంటే ఏమిటి చాలామందికి అర్థం కాదు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వాలని కాదు, నువ్వు చెప్పిందే శాసనం అని కాదు, నువ్వు చెప్పిందే జరగాలని కాదు, నువ్వు అన్నదే జరగాలని అనుకోకూడదు, నువ్వు చెప్పింది అందరు వినాలని అనుకోకూడదు. అందరి యొక్క అభిప్రాయాలు కూడా నువ్వు స్వీకరించగలగాలి. అప్పుడు నీ యొక్క అభిప్రాయం చెప్పాలి. అవతల వాడు చెప్పిందా మనం చిరాకు పడిపోవడం, కోపపడిపోవడం, హట్ అని చెప్పి కొట్టిపడేయడం చేయకూడదు. ఎందుకంటే మనకున్నటువంటి లిమిట్స్ ఏమిటనేది మనకు తెలియదు. వినండి, ఓపికగా వినండి, అవునా అని అనుకోండి, దాని తర్వాత చర్చించండి, సెట్ చేసుకోండి. చాలా మటుకు ఏమవుతుంటుందంటే మనం ఇలా రిజెక్ట్ చేసేటప్పుడు, కోప్పడేటప్పుడు ఏమవుతుందంటే ప్రకృతి ఇవ్వడం ఆపేస్తుంది. ప్రకృతి ఏం చేస్తుందంటే మన చుట్టూ ఉన్న మనుషుల రూపంలోనో జంతువుల రూపంలోనో కొన్ని కొన్ని ఇండికేషన్స్ ద్వారా మనకి చెప్తూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇది పనికిరాదు, నువ్వు చెప్పకు, నువ్వు నాకు చెప్పేంతటి వాడివా, నేను నీ నేనే నీకంటే గొప్పవాడిని, నేనే నీకంటే బాగా తెలివైన వాడిని, నువ్వెంత నా ముందు అనేటువంటి ఒక అహంకార ధోరణితో మనం కనుక వెళ్తున్నామంటే మన యొక్క లైఫ్ జర్నీలో అది ఏమవుతుంది అంటే అది అక్కడికి ఆపేస్తుంది. ఓకే, ఇతనిలో కామక్రోధాలు బాగా పెరిగిపోయాయి అనమాట, నేను చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటిది. అంటే దాని అర్థం ఏమిటి?
ప్రకృతిలో ఉన్నటువంటి అసుర శక్తులు మనల్ని ఆవహిస్తున్నాయి. ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనల్ని ఆవహించాలన్నా, ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనతో తోడుండాలన్నా మనం త్రిగుణమును గెలవాలి. అయితే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో, ఇప్పుడు రాహు ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి, శని ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి, కేతు ఉన్న సిచ్యువేషన్స్ కానివ్వండి, ముఖ్యంగా ఉదయాన్నే నిద్రలేచి ఒక్కసారి మీరు గణపతిని, అంటే నాకు ఏ రాశి నక్షత్రం ఏమీ తెలియదండి అప్పుడు ఏం చేయాలని చాలామంది అడుగుతూ ఉంటారు. పొద్దున్నే నిద్రలేచిన వెంటనే కూడా మీరు ఒక్కసారి మహాగణపతిని తలుచుకోవటం ఒక రెండు నిమిషాలు, స్కందుణ్ణి దర్శనం చేసుకుని ఫోటో చూసి లేకపోతే ఏదైనా ఫోన్లో పెట్టుకొని, దాని తర్వాత చక్కగా మీరు మీ యొక్క నిత్య జీవితాన్ని గడపండి నిద్రపోయేటప్పుడు. ఎందుకంటే ఉదయం నిద్రలేచిన వెంటనే మీరు ఎప్పుడైతే అది చేశారో ఆటోమేటిక్గా ఆ రోజంతా కూడా జపం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. నిద్రపోయే ముందు నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని చేస్తూ అలా నిద్రలోకి వెళ్ళండి. రాత్రి నుంచి ఉదయం వరకు మీరు చేసినటువంటి జప ఫలితంలాగా వస్తుందట అది. అంటే రాత్రి నిద్రపోయినప్పటి నుంచి నిద్ర లేచిన వరకు చేసిన జపం వస్తుంది. ఇంతకంటే గొప్పది మరొకటి లేదు. ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు దైవనామస్మరణలోనే ఉన్నారని చెప్పి దీని యొక్క అర్థం. అంటే అప్పుడు ఏమవుతుంది, దైవం మనతో ఉంటుంది. మనం చేసే ప్రతి పనికి కూడా ఒకవేళ మీకు ఒకవేళ ఒక ఫెయిల్యూర్ వచ్చింది, కంగారు పడకండి, అది ఫెయిల్యూర్ కాదు, అది వద్దు అని చెప్పి ప్రకృతి చెప్పడం, అది నీకు మంచిది కాదు అని ప్రకృతి చెప్పడం. ఒక సక్సెస్ వచ్చింది ప్రకృతి మీకు ఇచ్చింది అనుకోండి. లైఫ్ అనేటువంటి ఈ జర్నీలో టర్నింగ్ పాయింట్స్ ఎలా వస్తాయో, స్పీడ్ బ్రేకర్స్ ఎలా వస్తాయో అలాగే అనుకోండి. కానీ ఇది రాలేదని చెప్పి బాధపడటం, ఇది వచ్చేసిందని పొంగిపోవడం చేయకండి దయచేసి. ఈ రకంగా మీరు కనుక ఉండగలిగితే ప్రకృతి కంప్లీట్గా మీతోనే ఉంటూ మీ యొక్క లైఫ్ని విజయవంతం వైపు తీసుకువెళ్తుంది. మీ అందరికీ లైఫ్ ఈ యొక్క దైవ అనుగ్రహము, ఆ పితృదేవతల అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.